బ్రదర్ ఎడ్వర్డ్ విలియమ్స్ గారు లండన్ నుంచి మనకు ఆన్లైన్లో వచ్చారు లైన్లో తీసుకుందాము బ్రదర్ ప్రైజ్ దలాడండి నమస్కారం సార్ ప్రైజ్ దాడు ప్రైజ్ తలాడండి మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించినందుకు వందనాలండి మన ప్రియ మిత్రుడు ప్రవీణ్ పగడాల గారు ఈరోజు మన మధ్యలో లేడు చాలాసార్లు మీరు ఇద్దరు లైవ్లో మాట్లాడుకుంటున్నప్పుడు ఎంత మీ ఇద్దరి మధ్యలో అన్యోన్యత కనబడేది ఈరోజు వారు లేరు వారి బదులుగా నేను నిలబడి ఈరోజు మీతో మాట్లాడుతున్నాను సో వారి గురించి కొన్ని విషయాలు మీరు మీ నోటి మాటలతో వినాలని ప్రజలకు తెలియజేయాలని కోరుతా ఉన్నానండి ప్రవీణ్ పగడాల చాలా మంచి మిత్రుడు అండి అంటే మంచి మిత్రుడు అనేది చాలా మీనింగ్ఫుల్గా చెప్పాలి అనేది నా తపన ఏ అంటే ఏ పరిస్థితుల్లో అయినా కూడా ఎలాంటి చెటిల పరిస్థితుల్లో అయినా కూడా నవ్వుతూ లేదే దీని గురించి ఇట్లా చేద్దామే అంటే నాతో అంత అంత ఆప్యాయంగా మాట్లాడతాడు లేదే ఇట్లాగే మాట్లాడతాడు అవును చాలా ఆ ఆ తర్వాత నా లైఫ్ లో కొన్ని డిఫికల్ట్ ఛాలెంజెస్ వచ్చినప్పుడు ఐ సాట్ ఇసారు నాకు చాలా విచిత్రం అనిపించేది ఏంటనంటే రెండు వేల మూడు నుంచి నాకు ఆయన పరిచయం అండి ఇందోర్లో ఆయన ఓ పిల్లోడు నాకు ఇంగ్లీష్ నుంచి హిందీలోకి తర్జుమా చేయడానికి ఆయన తీసుకొచ్చారు అప్పటి నుంచి నాకు పరిచయం అయితే ఇరవై రెండు సంవత్సరాల్లో ఎంత ఎదిగిపోయాడు అంటే ఆయన దగ్గర నేను నేర్చుకునే పరిస్థితికి వచ్చింది అంత ఎదిగాడు ఆయన నేను ముఖమాటం లేకుండా సిగ్గుపడకుండా చెప్పగలను ఆయన దగ్గర నేను నేర్చుకునే పరిస్థితి వచ్చింది నేను అంతర్వేది పాలన ఐపీసీ చర్చెస్కి చర్చ్కి ఆయన పిలుస్తున్నామని చెప్తుంటే ఏమండి ప్రవీణ్ పగడాల కానీ పిలవచ్చా అని అంటే ఆయన మా గురువు అండి అని అన్నా ఆయన శామ్యుల్ ఫిన్ని గారు బాబు నీ గురువు అని చెప్పాడంటే మనం నవ్వాడంట నవ్వి అన్న అలా అంటాడులేండి ఆయన మా గురువు అన్న అలా అంటాడని అంటే నేను చాలా క్లియర్గా చెప్పాను బ్రదర్ మీకు గుర్తుందో లేదు మీరు నన్ను అడిగారు ఏది రక్షణలో మీరు నాకు టైం ఇవ్వగలరా అంటే నాకున్న నిరీక్షణతో కమిట్మెంట్ని బట్టి నేను ఇవ్వలేనని మీకు ప్రవీణ్ పగడాలని పరిచయం చేశాను నేను అవునండి అవునండి అప్పుడు మీరు నన్ను అడిగారు ఈయన బాగా మాట్లాడతారంటే ఈయన ఒకసారి ట్రై చేసుకోండి నన్ను మర్చిపోతారు మీరు అన్న అది వాస్తవం అండి ఎట్లాగంటే ఆయన మీరు దూరంగా ప్రపంచమంతా తిరుగుతూ పరిచయం చేస్తూ ఉన్నారు ఆయన ఇక్కడే తిరుగుతూ నాలో అంటే మమ్మల్ని ఎట్లా మోల్డ్ చేశాడంటే ఇంతసేపు బ్రదర్ చెప్పినట్టుగా ఆయన మమ్మల్ని కూడా ఒక రకంగా తరబీ చేస్తూ వచ్చాడండి ఆయన ఓ షేప్ చేశాడు మొత్తానికి వాస్తవం అది థ్యాంక్ యూ వెరీ మచ్ మేము మీరు పరిచయం చేసినందుకు ఆ తర్వాత ఇంకో విషయం ఏంటంటే చెప్పాల్సింది హంబుల్ అనేటువంటి మాట అందరూ చెప్తారండి ఆయనకి అంటే ఇంత కూడా గర్వం ఉండదండి తనకున్నటువంటి నాలెడ్జ్ అన్నదే అటు బైబిల్లో కానీ లేకపోతే హిందూ గ్రంథాల్లో కానీ లేకపోతే ముస్లిం గ్రంథాల మీద కానీ తనకున్నటువంటి పట్టు మామూలు కాదండి మామూలు కాదు అంత పట్టున్నటువంటి వ్యక్తి ఆయన మాట్లాడేటువంటి తీరు ఆయన యొక్క వ్యవహారం అసలు చాలా గొప్పదండి ఈజ్ అ గ్రేట్ మోడల్ యాజ్ ఫార్ యాజ్ హ్యూమిలిటీ ఇస్ కన్సర్న్ తనకున్నటువంటి నాలెడ్జ్ని తాను తను ఏదో ప్రదర్శించి గొప్ప అని చెప్పుకోవడానికి ఎప్పుడూ ఆయన ప్రయత్నం చేయలేదు కానీ చాలా కరెక్ట్గా పరిస్థితికి అనుగుణంగా వాడేటువంటి తత్వం ఆయనకున్నదండి ఈజ్ ఎక్సలెంట్ మ్యాన్ అండి ఎక్సలెంట్ మ్యాన్ యా నేను చాలా మందికి పరిచయం చేశానండి ఆయన యుఎస్ వెళ్తున్నప్పుడు నేను డాలర్స్ వెళ్తున్నానే నీకు ఎవరన్నా పరిచయం ఉన్నారా అని అంటే అక్కడ చర్చోళ్ళు పరిచయం చేస్తే ఆ తర్వాత వాళ్ళు నన్ను మర్చిపోయారు నేను ఈయన ఎవరికైనా పరిచయం చేస్తే నేను చివరికి ఏమన్నా ఏ నిన్ను పరిచయం చేయాలంటే కష్టం బాయ్ ఏ అని అంటే వాడు నేను వాడుకొని నన్ను వదిలేస్తున్నారంటే లేదే లేదే అంటాడే ఇస్ ఐ మిస్ హిమ్ సో మచ్ అండి ఐ మిస్ యా బ్రదర్ ఇంకొక కొన్ని విషయాలు ఇప్పుడు పరిచర్యలో అంటే మీరు చెప్పారు నన్ను నా ఎప్పుడైనా కూడా ఒక గురువు ఆ శిష్యుడు ఎదుగుతే సంతోషిస్తారు అనే మాట చెప్తా ఉంటారు సో ఈ శిష్యుడు లేకపోతే మీకు తర్జమా చేసిన ఈ ఈ వ్యక్తి ఇంతగా ఎదిగాడు ఇంతమందిని సంపాదించుకోగలిగాడు అన్న విషయం చూశాక మీకు ఏమనిపించిందండి సార్ క్రైస్తవ్యంలో ఉన్నటువంటి స్టేట్మెంట్ ఏంటంటే శిష్యత్ జయం శిష్యుడు గురువు కంటే ఉన్నతమైన స్థాయికి ఎదగాలి శిష్యత్ ఇచ్చత్ జయం ఇది మనకున్నటువంటి స్టేట్మెంట్ కాబట్టి నీ గురు తత్వం ఎంత బాగుండది అని అంటే కనుక నువ్వు ఎవరినైతే తరబీదు చేశావో వాళ్ళు చాలా ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగలిగేటట్లు ఉండాలి ఆ విధంగా మనం పర్మిట్ చేయాలి ఇతర ఇతర వరల్డ్ వ్యూస్ లో ఆ విధమైనటువంటిది ఉండదు శిష్య చిచ్చత్ పరాజయం శిష్యుడు ఖచ్చితంగా ఓడిపోతాడు ఎందుకంటే గురువు అన్ని విద్యలు నేర్పించడు ఒక విద్య తనతో ఉంచేసుకుంటాడు ఎందుకంటే గురువు మీదకి శిష్యుడు ఎప్పుడైనా పోటీకి వస్తాడేమో కానీ క్రైస్తవ్యంలో అలా ఉండకూడదండి మరి వాళ్ళు ఎవరన్నా క్రైస్తవులు అలా చేస్తున్నారంటే దే డోంట్ హ్యావ్ దట్ రియల్ క్రిస్టియన్ యాటిట్యూడ్ అని చెప్పాలి కాబట్టి ప్రవీణు ఎదిగినప్పుడు ప్రవీణు ఒక స్థాయిలో ఉన్నప్పుడు చాలా గర్వంగా అనిపించేదండి ఐ ఫీల్ సో ప్రౌడ్ అనమాట అరే నోడు అక్కడ నిలబడి ఆడుతున్నాడు అనేటువంటి ఆ ఆనందం ఉండేదండి ఇట్ ఇట్ ఈస్ గ్రేట్ జాయ్ అనమాట హోల్ హార్టెడ్ గా ఆయన క్యాండిడేట్ కానీ హోల్ హార్టెడ్ గా ఆయన యొక్క పర్ఫార్మెన్స్ కానీ హోల్ హార్టెడ్ గా ఆయన ప్రజెంటేషన్ కానీ ఆనందించిన వాళ్ళు నేను సార్ ఏమాత్రం అనుమానం లేకుండా చెప్పగలను